శరీరం అంతా తడివి చూసి ఇది శరీరం మాత్రము ఏశావుది కానీ స్వరం మాత్రము ఆ యాకోబుది అన్నాడు. వాళ్ళు కూడా నన్ను దిగగానే చూసి పై రూపం, పై మాట, పై చూపు చూస్తే మొత్తం వాళ్ళ నాన్నలాగానే ఉన్నాడు, కానీ అతని స్వభావ లక్షణాలు మాత్రము, అతని నీతి ప్రవర్తన మాత్రము ఇది మొత్తానికే కుల మతానికి సంబంధించింది కాదు, యేసుక్రీస్తుని ధరించుకొని క్రైస్తవుడిగా కనబడుతున్నాడు అన్నది ఆ తండలో ఉన్న వాళ్ళందరి సాక్ష్యం. తమ్ముడా, చెల్లె, నీవు కూడా పైకి మీ అమ్మకో మీ అయ్యకో పుట్టినట్టు కనబడవచ్చు, కానీ నూతన అంతరంగ పురుషుడు నీకున్నాడు. పరిశుద్ధుడైన క్రీస్తు నీలో నివాసం చేస్తున్నాడు. ఆయన పాపము, కామము, క్రోధము, మదమత్సరము లేనివాడు. ఆయన నవీన స్వభావము నీకు ఇవ్వడానికి ఈ రోజున నీ ఎదుట నిలబడి ఉన్నాడు. నువ్వు స్వీకరిస్తావా ఈ రోజున? ఆయన దగ్గర మారు మనసు పశ్చాత్తాపముతో, దేవా, నేను ఎవరికి పుట్టినా, ఎవరి లోకంలో నేను జీవించినా నన్ను రక్తం ఇచ్చి నువ్వు కొన్నావు. నీ రక్తము ద్వారా నన్ను కడిగి పరిశుద్ధపరిచి నూతన స్వభావం నాకు ఇచ్చేయి. నేను నీలాగా జీవించాలి. పై స్వరూపం నాలో ఎలా కనబడినా నాలో అంతరంగములో క్రీస్తు ప్రభువా నీవు ఉండాలి. నా మాట, నా చూపు, నా ఆలోచనలో నిత్యము నీ నివాసం ఉండాలి అని నువ్వు ఈ రోజున ఏం చేయాలంటే మారు మనసు పొంది పశ్చాత్తాపపడాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరుగుతావో అప్పుడే దేవుడు ఈ నూతన స్వభావాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. నీకు ఇక ఈ లోకములో ఉన్నట్టుగా ఈ హ్యాపీ న్యూ ఇయర్ ఆనందం కంటే క్రీస్తులో ఉండే నిజమైన సంతోషాన్ని, ఆ నూతన స్వభావం నీకు అనుగ్రహించిన కొలది నువ్వు ఆనందిస్తావు. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యం నందు ఆనందించి నిజంగా మా జీవితాలు మేము మార్చుకొని మాకిచ్చిన క్రీస్తు స్వరూపాన్ని మేము ధరించుకొని ఏ లోకంలో కులం లాగో, మతం లాగానో, స్త్రీగానో, పురుషుడుగానో జీవించే హక్కే మాకు లేదు. క్రీస్తు స్వరూపములో క్రీస్తులాగా జీవించే హక్కు మాకుంది. అది మా ప్రభు తన త్యాగం ద్వారా అనుగ్రహించాడని వివేచించి మారు మనసు పశ్చాత్తాపపడి ఎవరైతే పొందుకొని దేవుని వైపు తిరుగుతారో వారందరికీ ఈ వాక్యము నాటబడుతుంది. అభివృద్ధి ఆత్మానుసారంగా వివేచన కలిగిన ప్రతి బిడ్డకు నూతన స్వభావాన్ని దేవుడిస్తాడు. కావాలనుకున్న వారు చేతులు పైకెత్తి పశ్చాత్తాపపడి ప్రార్థన చేయండి. దేవుడి వాక్యం దీవించునుగాక. పాట పాడుచుండగా మీ ప్రేమపూర్వకమైన కానుకలు వేయండి. రక్తమిచ్చి ప్రాణమిచ్చి నన్ను కొన్నావయ్యా, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నన్ను కొన్నావయ్యా, నీదు పోలికలో నన్ను చేసావయ్యా, నీదు పోలికలో నన్ను చేసావయ్యా, నిన్ను పోలి జీవించెదనయ్యా, నీదు రూపం జీవించెదనయ్యా. యేసయ్యా, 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 ప్రియమైన యేసయ్యా, నీవు మాకు తండ్రి యేసయ్యా, మేము నీకు పిల్లలమేసయ్యా, నీవు మాకు తండ్రి యేసయ్యా, మేము పిల్లలమేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డ, అణు అణు రక్తం కార్చింది టోటల్ గా ఆయనలాగా నువ్వు రూపాంతరం చెందడం. కానీ నీవు ఆయనలాగా రూపాంతరం చెందకపోవడానికి కారణం ఒకటి ఉంది. నీవు నా నూతన స్వభావం కలిగి జీవించట్లేదు. నూతన జీవితం నీలో నూతన స్వభావం కనబడాలనే ఆశ, ఆతృత నీలో లేదు. ఎప్పుడు పాత బుద్ధి, పాత గుణాలు. ఒకసారి అయితే మార్పు చెందని మూర్ఖుల వైపు చూసే స్వభావం కూడా నీకు వస్తుంది. నువ్వు అలా చూడకు. మార్పు నుండి ఆయన రూపాంతరం చెందిన ఆయన స్వభావంలోకి రావాలని ప్రార్థించు. నీ ఇంటి వాళ్ళే, నీ అన్న వాళ్ళే, నీ బయటి వాళ్ళే, నీ కొలీగ్సే, నీ లోక సంబంధమైన వాళ్ళే, నీ తల్లిదండ్రులే, నీ అన్నదమ్ములే. నువ్వు స్త్రీగానే ఉండాలి, నువ్వు పురుషుడిగానే ఉండాలి, నీవు ఇండియన్ కల్చర్లోనే ఉండాలి, అమెరికన్ కల్చర్లోనే ఉండాలి. నువ్వు యూదులని హైలైట్ చేయాలనే పాత స్వభావం నీకు నీ హృదయంలో, నీ మనసులో, ఆలోచనలో నింపుతారేమో, జాగ్రత్త. క్రీస్తునందు ఎవడైనా ఉంటే వాడు నూతన సృష్టి. హల్లెలూయా. అయ్యా నిజమే ప్రభువా, నూతన సంవత్సరానికి సిద్ధపాటు కలిగిన ఉపదేశాన్ని మాకు ఇచ్చావు. మేము మార్పు చెందాడు. ఒకప్పుడు నీలో ఉన్న ప్రేమ, పరిశుద్ధ, నీతి, భయభక్తి, నీ అడుగుజాడలన్నింటినీ మర్చిపోయి ఈ నీచ నికృష్ట అన్యజాతి సహవాసము, లోక సంబంధమైన శరీర స్వభావం అనుసరించే ఈ నీచత్వాన్ని నజరేయుడా పరిశుద్ధుడా నీ మాట చేత లయపరచండి. మమ్మల్ని నీకు నూతనంగా అర్పిస్తుండగా రూపాంతరం చేసి నీ స్వరూపంలో మలిచి చెక్కి మా ద్వారా నీ నామానికి దేవుని పోలికను వలవాలని పడిన ప్రయాసానికి మీకు ప్రతిఫలం మాకు దీవెనగా దేవాది దేవునికి మహిమకరంగా పరలోకములో తండ్రి రాజులకు రాజా ప్రభు నీ నామానికి మహిమ కలిగేటట్టుగా నూతన సంవత్సరంలో అడుగుపెట్టక ముందే నూతన స్వభావాన్ని, నూతన జీవాన్ని, నూతన బలాన్ని ప్రసాదించి దైవ స్వభావముతో నింపి మాలో, మా పిల్లల్లో, మా ఆత్మీయ జీవితంలో సంపూర్ణపరిచి మా ద్వారా మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుకున్నాం. మా ప్రియ రక్షకుడు నజరేయుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమునకే సంపూర్ణ జయం కలుగును గాక, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ వందనాలు చెప్పుకోండి.